అండి నమస్తే అండి, బాగున్నారండి? చూడండి, ఈరోజు వచ్చేసి నేను వంకాయలు వట్టి చేపలు వేసి కూర చేస్తున్నానండి. ఇది మన పెద్దవాళ్ళు చేసేది. ఓకే, వాళ్ళు ఎలా చేస్తారో అలా చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను చూడండి 2 టమాటాలు తీసుకున్నాను. ఓకే, ఒకటి వచ్చేసి మీడియం సైజ్ ఆనియన్స్, ఒకటి వచ్చి పెద్దది. వంకాయలు వచ్చేసి నేను ఒక 150 గ్రాములు వంకాయలు తీసుకున్నానండి. చేపలు అయితే కొంచెం తక్కువగానే తీసుకున్నాను. తక్కువ అంటే క్లీన్ చేసి పెట్టాను. ఒక 150 గ్రాములు వట్టి చేపలు, 200 గ్రాములు వచ్చేసి వంకాయలు, ఒక 20 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఓకే, ఒక గుప్పెడు కరివేపాకు కొత్తిమీర తీసుకున్నానండి. ఓకే, మనం ఈ వట్టి చేపలు ఏం చేయాలంటేనండి, బాగా క్లీన్ చేసాం కదా, చూడండి తలలంతా గిల్లేసాను, తోకలు తలలు అంతా తీసేసాను. వీటిని మనం హాట్ వాటర్లో వేస్తామండి. హాట్ వాటర్లో వేసేసి నీట్గా ఆ పైన ఇది ఉంటుంది కదా, ఈ కలర్లో, వైట్ కలర్లో ఇదంతా రిమూవ్ చేద్దాము. తర్వాత చూపిస్తానండి మీకు ఏం చేయాలో నేను. ఓకే అండి, చూద్దాము చేపలు. చూడండి, ఇదంతా మనకి ఇలా వచ్చేయాలి అండి. ఇది రాలేదనుకోండి బాగోదు, మళ్ళీ మనకు చేదు అనిపిస్తుంది. కాబట్టి ఇది నీట్గా తీసేసుకోవాలి ఇలాగా. ఓకే అండి, మట్టి కుండ పెట్టాను, ఆయిల్ వేసాను, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం చేపలు ఫ్రై చేసుకుందాం. తీసి పక్కన పెట్టేస్తాము. ఇందులో కొంచెం ఆవాలు వేసుకుందాము. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతిపిండి అండి, అంతే, ఇంకేం లేదండి. ఇప్పుడు మనం ఈ ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్, పచ్చిమిర్చి ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. ఇందులోనే కరివేపాకు కూడా వేసేస్తాము. ఓకే అండి, క్యాప్ పెట్టేస్తాము. ఒక 2 నిమిషాలు ఆనియన్స్ మగ్గాలి కదా. ఓకే అండి, చూద్దాము. ఆనియన్స్ మగ్గాయి. ఆనియన్స్ మగ్గాయి కాబట్టి ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందామండి. ఒక స్పూన్ చాలు, ఎందుకంటే మనకు చేసే క్వాంటిటీ తక్కువ కాబట్టి ఎక్కువ అవసరం లేదండి.
ఇది ఒక్క నిమిషం అలా పచ్చి వాసన పోతే చాలండి. ఓకే అండి, ఇప్పుడు మనము టమాటో వేసేస్తాం. టమాటో మగ్గేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఒక్క నిమిషం క్యాప్ పెట్టేస్తామండి. క్యాప్ పెట్టేసి టమాటో మగ్గితే ఓకే అండి, టమాటో మగ్గింది. ఇప్పుడు మనం వంకాయ వేసేస్తాము. ఇప్పుడు మనం వంకాయ అంతా మిక్స్ చేసుకుందాము. వంకాయ టమాటో అంతా మిక్స్ అయితే ఓకే అండి. ఇప్పుడు మనము ఇందులో కారం వేస్తాము. కారము, పసుపు కొంచెం వేస్తామండి. చిల్లీ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ అంతే, ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నాం కదా, కాబట్టి ఒక హాఫ్ స్పూన్. కొంచెం పసుపు పొడి అండి. వంకాయ ఫాస్ట్గా మగ్గిపోద్దండి, ఇందులో ఇవి చిన్నవి కదా, చాలా ఫాస్ట్గా మగ్గుతాయి. కాబట్టి ఇందులో మనం ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తామండి. చెక్ చేస్తాం ఒకసారి, మిక్స్ చేస్తే అర్థమవుతుంది మనకి లూజ్గా ఉందా ఏంటి అని. కొంచెం పడతాయండి వాటరు, చాలండి. చూడండి, ఇలా మిక్స్ చేసేసి క్యాప్ పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేద్దాం ఇలాగే. ఓకే అండి, చూస్తాము. వంకాయ అయితే మగ్గిపోయిందండి. ఓకే, ఇప్పుడు మనం ఎండు చేప వేసేస్తామండి. చూడండి, వేస్తున్నాము.
నేను చాలా తక్కువగా తీసుకున్నానండి, ఎందుకంటే వంకాయలు తక్కువ వేస్తాను కాబట్టి మనకి ఇవి కూడా తక్కువగా ఉంటే బాగుంటుంది అని. ఓకే అండి, ఒక 2 నిమిషాలు వంకాయతో పాటు ఇది మగ్గితే మనం ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర వేస్తామండి. వావ్, చూడండి, మనం ఇందులో ఏ మసాలా యూజ్ చేయలేదండి. ఓన్లీ ధనియాల పొడి, మిరప్పొడి, తర్వాత కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్, అంతేనండి, ఇంకేమి వేయలేదు. ఓకే, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, చూద్దాము. అయిపోయిందండి. స్మెల్ అయితే చాలా మంచి స్మెల్ వస్తుందండి. వంకాయ అయితే చూడండి అస్సలు చెదరలేదు. చెదిరిందనుకో వంకాయ బాగుండదండి, కాబట్టి మనకి ఇలాగే ఉండాలి. ఓకే, ఇప్పుడు మనం ధనియాల పొడి వేస్తున్నామండి. చూడండి, ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేస్తాము. సంగటి చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. వైట్ రైస్ లేకైనా సంగటి లేకైనా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా చూస్తా అంటేనే తినేయాలనిపిస్తుందండి, అంత బాగుంది, చాలా బాగుందండి. ఓకే అండి, చూడండి, వావ్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ my channel support చేయండి. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.